Welcome to Mahabharath Competitive Academy YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం భారత రాజ్యాంగ ముఖ్య లక్షణాలు. భారత రాజ్యాంగ ముఖ్య లక్షణాలు. భారత రాజ్యాంగ ముఖ్య లక్షణాలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మానవులందరూ ఒకే రకంగా కనిపిస్తారు, కానీ ప్రతి వ్యక్తి ఇతర ఇతరులతో పోల్చుకున్నప్పుడు వైవిధ్యభరితంగా ఉంటాడు. అదేవిధంగా రాజ్యాంగాలను కలిగినటువంటి అన్ని రాజ్యాలు ఒకే విధంగా ఉండవు. ఆయా రాజ్యాంగాలు ఆ ఆ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, చాలా అంశాలు, సాంస్కృతిక పరిస్థితులు, ఆ భాషలు, మతాలు అన్నీ ప్రభావితం చేస్తాయి. ఆ యొక్క దేశాలకు ఉన్నటువంటి లక్షణాలకు అనుగుణంగా ఏ రాజ్యాంగమైనా ఒక రాజ్యాంగాన్ని రచించుకోవడం అనేది జరుగుతుంది. ఆ విధంగా భారతదేశం ఒక రాజ్యాంగాన్ని రచించుకోవడం అనేది జరిగింది. భారత రాజ్యాంగం వివిధ దేశాల నుంచి స్వీకరించినప్పటికీ స్వీకరించినప్పటికీ కొన్ని అంశాలు ఒక ప్రత్యేకతను సంతరించుకుంది అన అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ముందుగా భారత రాజ్యాంగ ముఖ్య లక్షణాలను పరిశీలించినట్లయితే సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగం. ఏంటండి? సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగం. ఇక్కడ ఒక అంశాన్ని మనం పరిశీలించాలి. సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగం అనే ఎందుకన్నామంటే కొన్ని రాజ్యాంగాలు అలిఖిత రాజ్యాంగం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రిటన్ తీసుకున్నట్లయితే అలిఖిత రాజ్యాంగం. కొన్ని సుదీర్ఘమైన ఎందుకన్నామంటే చాలా పెద్ద రాజ్యాంగం. అమెరికా రాజ్యాంగంతో పోల్చినట్లయితే మన రాజ్యాంగం చాలా పెద్ద రాజ్యాంగం. అందువలన సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగంగా చెప్పవచ్చు. ఎందుకు సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగంగా అన్నామంటే మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత మన యొక్క కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చినటువంటి తేదీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు అయితే అప్పటికి మన భారత రాజ్యాంగంలో మూడు వందల తొంభై ఐదు అధికరణలు, ఇరవై రెండు భాగాలు, ఎనిమిది షెడ్యూల్స్తో కూడుకుని ఉండేదండి. ఏంటండి? అప్పుడు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మూడు వందల తొంభై ఐదు అధికరణలు, ఇరవై రెండు భాగాలు, ఎనిమిది షెడ్యూల్స్తో కూడుకుని ఉన్నదండి. అలా కాల పరిణామ క్రమంలో మన భారత రాజ్యాంగం అనేక మార్పులకు లోనవుతూ ప్రస్తుతం నాలుగు వందల నలభై నాలుగు వందల డెబ్బై అధికరణలు, సుమారుగా ఇరవై ఐదు భాగాలు, పన్నెండు షెడ్యూల్స్తో భారత రాజ్యాంగం మిళితమై ఉన్నదండి. ఏంటండి? నాలుగు వందల డెబ్బై అధికరణలు, ఇరవై ఐదు భాగాలు, పన్నెండు అధి పన్నెండు షెడ్యూల్స్. అయితే ఇరవై రెండు భాగాల్లో ఏడవ భాగాన్ని తొలగించడం అనేది జరిగిందండి. ఆ ఏడవ భాగాన్ని తొలగించి నాలుగు ఏ భాగాన్ని, పద్నాలుగు ఏ భాగాన్ని, తొమ్మిది ఏ భాగాన్ని, తొమ్మిది బి భాగాన్ని చేర్చడం అనేది జరిగిందండి. ఏంటండి, ఏడవ భాగాన్ని తొలగించి నాలుగు ఏ భాగాన్ని, పద్నాలుగు ఏ భాగాన్ని, తొమ్మిది ఏ భాగాన్ని, తొమ్మిది బి భాగాన్ని చేర్చడం అనేది జరిగింది. ఈ విధంగా షెడ్యూల్స్ కి అదనంగా నాలుగు షెడ్యూల్స్ చేర్చడం జరిగిందండి. తొమ్మిదవ షెడ్యూల్, పదవ షెడ్యూల్, పదకొండవ షెడ్యూల్, పన్నెండవ షెడ్యూల్. తొమ్మిదవ షెడ్యూలు భూ సంస్కరణలు అయితే, పదవ షెడ్యూలు పార్టీ ఫిరాయింపులు అయితే, పదకొండవ షెడ్యూల్ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పదకొండు గ్రామ గ్రామ పంచాయతీలను చేర్చడం జరిగింది. పన్నెండవ భాగంలో మున్సిపాలిటీలను చేర్చడం జరిగింది. ఈ విధంగా భారత రాజ్యాంగం సుదీర్ఘమైనదిగా చెప్పవచ్చు. ఇక్కడ బిట్ ఏ విధంగా వస్తుంది అంటే డైరెక్ట్ భారత రాజ్యాంగ ముఖ్య లక్షణం కానిదేది, ముఖ్య లక్షణం అయినదేది, one or two bits expect చేయొచ్చు. ఆ విధంగా సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగం. అదేవిధంగా వివిధ ఆధారాల నుండి గ్రహించడం జరిగింది, అంటే వివిధ దేశాల నుండి గ్రహించడం జరిగిందండి. ఎలా అంటే భారత రాజ్యాంగం అనేది రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు చాలా మంది వ్యక్తులు, రాజ్యాంగ పరిషత్తులో ఉన్నటువంటి వ్యక్తులు కష్టపడి రచించిన భారత రాజ్యాంగము వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించడమే కాకుండా పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం నుంచి చాలా అంశాలను మనము తీసుకోవడం అనేది జరిగింది. వాటితో పాటుగా Japan, Germany, America, England, Russia, U S S R, Union Soviet Socialist Republic, అలా చాలా దేశాల నుంచి మనము గ్రహించి కొన్ని గ్రహించి మన రాజ్యాంగంలో రచించుకోవడం అనేది జరిగింది. ఈ విధంగా మనము వివిధ ఆధారాలతో కూడినటువంటి భారత రాజ్యాంగం ఒక లక్ష్యం లక్షణంగా చెప్పవచ్చు. అదేవిధంగా దృఢ అదృఢ రాజ్యాంగాల సమ్మేళనం మన తదుపరి లక్షణం దృఢ అదృఢ రాజ్యాంగాల సమ్మేళనం. ఎందుకు దృఢ అదృఢ రాజ్యాంగాల సమ్మేళనం అన్నామంటే మన రాజ్యాంగాన్ని కొన్ని అంశాలు సవరించాలంటే కఠినంతో కూడుకున్నవి, కొన్ని అంశాలు సవరించాలంటే తేలికగా సవరించవచ్చు. ఆ విధంగా మన భారత రాజ్యాంగం యొక్క దృఢ అదృఢ రాజ్యాంగ లక్షణంగా చెప్పవచ్చు. నెక్స్ట్ భారత రాజ్యాంగ లక్షణాల్లో నాలుగవది మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఏకేంద్ర వ్యవస్థతో కూడిన సమాఖ్య వ్యవస్థ. ఏకకేంద్ర వ్యవస్థతో కూడిన సమాఖ్య వ్యవస్థ. ఇక్కడ మనం ఏకేంద్ర వ్యవస్థతో కూడిన సమాఖ్య వ్యవస్థను ఎందుకు అన్నామంటే భారత రాజ్యాంగం దేశం మొత్తానికి ఒకే రాజ్యాంగం ఉంటుంది భారత రాజ్యాంగం. అలాగే ఏకేంద్ర వ్యవస్థ కొన్ని అంశాల్లో భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి జాబితాలు మూడు రకాలుగా ఉంటాయి. కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. కేంద్రానికి కేటాయించినటువంటి అంశాల్లో కేంద్రం శాసనాలు చేసుకోవచ్చు, రాష్ట్రాలకు రాష్ట్రాలకు కేటాయించిన అంశాల్లో రాష్ట్రాలు అంశ శాసనాలు చేసుకోవచ్చు, ఉమ్మడి జాబితా అంశంలో ఉభయలు చేసుకోవచ్చు. ఈ విధంగా ఏకకేంద్ర వ్యవస్థతో కూడిన సమాఖ్య వ్యవస్థ. మనము సమాఖ్య అనే పదం భారత రాజ్యాంగంలో లేనప్పటికీ మనం ఆచరణలో సమాఖ్య వ్యవస్థను ఆచరిస్తున్నాం కనుక ఏకేంద్ర వ్యవస్థతో కూడిన సమాఖ్య వ్యవస్థగా వర్ణించవచ్చు భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాల్లో అదొక లక్షణంగా. అయితే భారత రాజ్యాంగ లక్షణాల్లో ఏకేంద్ర వ్యవస్థపై ఏకేంద్ర వ్యవస్థపై కొంతమంది వ్యక్తులు కొన్ని వివరణలు ఇవ్వడం జరిగింది. ఏమిటంటే కేసీ వేర్ భారత రాజ్యాంగాన్ని అర్ధ సమాఖ్యగా వర్ణించాడు. కేసీ వేర్ ఏంటన్నాడండి? ఇది చాలా ఇంపార్టెంట్ అండి ఈ స్టేట్మెంట్స్. కేసీ వేర్ భారత రాజ్యాంగాన్ని అర్ధ సమాఖ్యగా వర్ణించాడు. అంటే భారత రాజ్యాంగం అనేది పూర్తిగా సమాఖ్యమైనది కాదు, కేవలం అర్ధ సమాఖ్యగా. మారీ జోన్స్ మారీ జోన్స్ ఏమన్నాడంటే మారీ జోన్స్ బేరసారాల సమైక్యగా భారత రాజ్యాంగాన్ని వర్ణించడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా ఐవర్ జెన్నింగ్స్ చూసినట్లయితే కేంద్రీకృతమైన బలమైన సమాఖ్యగా వర్ణించాడు. కేంద్రీకృతమైన బలమైన సమాఖ్య ఎవరో ఐవర్ జెన్నింగ్స్. కేసీవీర్ అర్ధ సమాఖ్య అన్నాడు, మారిస్ జోన్స్ బేరసారాల సమాఖ్య అన్నాడు, ఐవర్ జెన్నింగ్స్ కేంద్రీకృతమైన బలమైన సమాఖ్య అన్నాడు. అదేవిధంగా గ్రాన్విల్ ఆస్టిన్ సహకార సమాఖ్యగా వర్ణించాడండి. గ్రాన్విల్ ఆస్టిన్ ఏమన్నాడు? సహకార సమాఖ్యగా వర్ణించాడండి. ఈ నాలుగు అంశాలు మ్యాచింగ్ లో గట్టా ఇచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ లక్షణం పరిశీలించినట్లయితే గణతంత్ర రాజ్యం అండి. గణతంత్ర రాజ్యం. గణతంత్ర రాజ్యం అంటే ఏంటంటే దేశాధినేత వంశపారంపర్యంగా కాకుండా దేశాధినేత ఒక ఎన్నిక పద్ధతిలో ఎన్నుకోవడాన్ని గణతంత్ర రాజ్యం అంటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రిటన్లో వాళ్ళ యొక్క దేశాధ్యక్షుడు వంశపారంపర్యంగా ఏర్పడడం అనేది జరుగుతుంది. కానీ భారతదేశంలో రాష్ట్రపతి అనేవారు ఎన్నిక ద్వారా తన యొక్క దేశానికి రాష్ట్రపతిగా ఎన్నుకోవడం అనేది జరుగుతుందండి. ఈ విధంగా భారత రాజ్యాంగం యొక్క మరొక లక్షణం గణతంత్ర రాజ్యం. ఆ నెక్స్ట్ చూసినట్లయితే పార్లమెంటరీ తరహా ప్రభుత్వం. భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాల్లో పార్లమెంటరీ తరహా ప్రభుత్వం ఒకటి. మన యొక్క రాజ్యాంగం మన యొక్క మనకు సూచించినటువంటి విధానం పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని అనేది చూప చూపించడం జరిగింది. ఎందుకంటే పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో నామమాత్రపు అధిపతి ఉంటారు, వాస్తవ అధిపతి ఉంటారు. నామమాత్ర అధిపతి అంటే రాష్ట్రపతి, వాస్తవ అధిపతి అంటే ప్రధానమంత్రి. అదే మనం డిజ్యూ డిఫెక్టో సోవర్నిటీ అంటామండి.
దీన్నే ఆ విధంగా భారత రాజ్యాంగం పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని కూడా సూచించడం అనేది జరిగింది. నెక్స్ట్ ఏడవ లక్షణం చూసినట్లయితే మన భారత రాజ్యాంగం ముఖ్య లక్షణంలో చూసుకున్నట్లయితే ఏడవది ప్రాథమిక విధులండి, సారీ ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్. చాలా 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 ఇంపార్టెంట్, చాలా వివాదాలకి కేంద్రీకృతమైనటువంటి ప్రాథమిక హక్కుల్ని ఒక ముఖ్య లక్షణంగా చెప్పవచ్చు. ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగం మూడవ భాగంలో పన్నెండు నుంచి ముప్పై ఐదవ ప్రకరణలు article twelve to thirty five వరకు మూడవ భాగంలో ప్రాథమిక హక్కుల వివరణ అనేది జరిగి ఉండడం జరిగింది. అయితే ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగం మూల రాజ్యాంగంలో ఏడు ప్రాథమిక హక్కులు ఉండేవండి. సమానత్వ హక్కు, స్వాతంత్ర్యపు హక్కు, పీడన నిరోధించే హక్కు, మత స్వాతంత్ర్యపు హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు, ఆస్తి హక్కు. అయితే కాలక్రమేణా చాలా వివాదాలు, ఆర్థిక వివాదాలు అవ్వడం మూలంగా నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆస్తి హక్కును అనేది తొలగించేసి పన్నెండవ భాగంలో త్రీ హండ్రెడ్ ఏ ఆర్టికల్లో ఆస్తి హక్కును అనేది చేర్చడం అనేది జరిగిందండి. ఈ విధంగా భారత రాజ్యాంగం యొక్క ఏడవ ముఖ్య లక్షణం ప్రాథమిక హక్కులు. తరువ తరువాతది ప్రాథమిక విధులు, ఫండమెంటల్ డ్యూటీస్. ప్రాథమిక విధులు భారత రాజ్యాంగం మూల రాజ్యాంగంలో ప్రాథమిక విధులు అనే అంశం లేదండి. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రాథమిక విధులను అనేది భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. ఆ తరువాత చూసుకున్నట్లయితే ఆదేశిక సూత్రాలు. ఆదేశిక సూత్రాలు భారత రాజ్యాంగంలో నాలుగవ భాగంలో ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు ఆర్టికల్స్ ఆదేశిక సూత్రాల గురించి వివరించడం అనేది జరుగుతుందండి. ఆ తరువాత భారత రాజ్యాంగం ముఖ్య లక్షణాలు చూసినట్లయితే ఏక పౌరసత్వం అండి. భారత రాజ్యాంగం భారతదేశంలో ఉన్నటువంటి యాభై మందికి కూడా ఏక పౌరసత్వాన్ని ఇవ్వడం జరిగింది. అమెరికాలో అయితే రాష్ట్రాలకు ఒక పౌరసత్వం ఉంటుంది, కేంద్రం ఒక పౌరసత్వం. అంటే అమెరికా పౌరులు ద్వంద్వ పౌరసత్వాన్ని కలిగి ఉంటారు, కానీ భారతీయులు ఏక పౌరసత్వాన్ని కలిగి ఉంటారనేది మనం తెలియజేయవచ్చండి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ముఖ్య లక్షణం లౌకిక రాజ్యం. భారత రాజ్యాంగం లౌకిక రాజ్యం. ఈ లౌకిక రాజ్యం అనే అంశాన్ని కూడా మూల రాజ్యాంగంలో లేదండి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా లౌకిక రాజ్యం అనే భావాన్ని భారత రాజ్యాంగంలో ప్రవేశపెట్టడం జరిగిందండి. లౌకిక రాజ్యం అంటే మత ప్రమేయం లేని రాజ్యం అండి. ఏ మతానికి ప్రాధాన్యత ఇవ్వకుండా, ఏ మతంకి ఏ మతానికి ప్రాధాన్యత లేకుండా అన్ని మతాలు సమానం, ఏ మతానికి ప్రత్యేకంగా ఉండదు. అంటే లౌకిక రాజ్యం అంటే ఏ మతం రాజ్యంలో ప్రమేయం అవ ప్రమేయం ఉండదు, రాజ్యంలో మత ప్రమేయం లేని రాజ్యం లౌకిక రాజ్యం. ఆ తర్వాత ముఖ్య లక్షణం చూసుకున్నట్లయితే సార్వజనీన వయోజన ఓటు హక్కు.
చాలా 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 ఇంపార్టెంట్ అయిన ముఖ్య లక్షణం సార్వజనీన వయోజన ఓటు హక్కు. భారత రాజ్యాంగం భారత పౌరులకి కల్పించినటువంటి అత్యంత శక్తివంతమైనది ఓటు హక్కు అండి. ఈ ఓటు హక్కు మూల రాజ్యాంగంలో ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి భారత పౌరులకు ఓటు హక్కు అనేది ఇవ్వ-, ఇవ్వడం జరిగిందండి. ఆ యొక్క ఇరవై ఒక్క ఏళ్ళ అనే అంశాన్ని పద్దెనిమిది ఏళ్ళు నిండిన నిండిన వారికి కల్పించాలని పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా పౌరుల యొక్క భారత పౌరులకి పద్దెనిమిది ఏళ్ళకి తగ్గించడం అనేది జరిగిందండి. ఈ విధంగా భారత రాజ్యాంగ ముఖ్య లక్షణాలు మనము పరిశీలించడం జరిగింది. వీటితో పాటుగా భారత రాజ్యాంగ ముఖ్య లక్షణాలు స్వతంత్ర న్యాయ వ్యవస్థ, అంటే ఏ యొక్క కార్యనిర్వాహక శాఖ కావచ్చు, శాసనశాఖ కావచ్చు, న్యాయశాఖ విధుల్లో జోక్యం చేసుకోదండి. స్వతంత్రంగా న్యాయశాఖ వ్యవహరిస్తుంది. భారత రాజ్యాంగానికి విరుద్ధమైన చట్టాలు కేంద్ర ప్రభుత్వం చేయొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం చేయొచ్చు. ఆ చట్టాలని పునఃసమీక్షించ సమీక్షిస్తుంది కూడా మన సుప్రీంకోర్టు అవ్వచ్చు, హైకోర్టు అవ్వచ్చు. స్వతంత్రంగా వ్యవహరించి ఆ రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నాయా, రాజ్యాంగానికి అనుకూలంగా ఉన్నాయా, ఇవి ఏమైనా పౌరుల హక్కులకు భంగం కలిగిస్తున్నాయా, అటువంటి అంశాలని పరిగణలోకి తీసుకుని స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. ఆ విధంగా భారత రాజ్యాంగం యొక్క మరొక లక్షణంగా స్వతంత్ర న్యాయ వ్యవస్థను చెప్పవచ్చండి. ఈ విధంగా భారత రాజ్యాంగ ముఖ్య లక్షణాలు మనం తెలుసుకోవడం జరిగింది. ఈ యొక్క చాప్టర్, ఈ యొక్క క్లాసుని కొత్తగా చూస్తున్నటువంటి మా యూట్యూబ్ ఛానల్ వారు ఎవరైనా సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొడతారని కోరుకుంటాం. అదేవిధంగా మీ స్నేహితుల్లో ఎవరైనా గ్రూప్ టూకి కానీ, గ్రూప్ వన్కి కానీ, ఎస్ఎస్సికి కానీ, ఆర్ఆర్బికి కానీ ఎటువంటి కాంపిటేటివ్లో ఫీల్డ్లో ఉన్న వారికి యొక్క క్లాసెస్ సిఫార్సు చేస్తారని కోరుకుంటున్నాం. Thank you, thank you for all.